Hi, welcome back to Yuktha vlogs. ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నాను. దానికి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేసి పెట్టుకోవాలి చిట్పట్లాడే వరకు.
ఒక పావు కేజీ
అలా వేయించిన దాన్ని పక్కన పెట్టుకోండి చల్లారే వరకు.
పావు కేజీ వరకు ఆయిల్ పోసుకొని
ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకొని
తాలింపు గింజలు వేసుకొని
కొంచెం వే హీట్ అయ్యాక పోపు పోపు వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసుకుందాం.
పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కావాలంటే పచ్చిపప్పు కూడా వేసుకోవచ్చు.
శనగ నూనె వేస్తున్నా నేను, శనగ నూనె కాబట్టి పొంగుతుంది.
ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. కరివేపాకు పచ్చి లేకుండా బాగా వేగే వరకు ఉంచాలి.
కరివేపాకు బాగా పిల్లపిల్లాడుతూ ఉండేటట్టు వేయించాలన్నమాట. ఇవన్నీ వేసుకొని వెల్లిపాయలు
పచ్చి వెల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచి అందులో పోపులో వేసుకోవాలన్నమాట.
వెల్లిపాయలు కొంచెంగా వేగాక తురిమి పెట్టుకున్న ఉసిరికాయ
ఉసిరికాయలు ఏమనుకుంటున్నారేమో, ఇదే ఉసిరికాయ తురుమండి.
తురుము,
ఈ ఉసిరికాయ తురుముని ఆ పోపులో కొద్దిగా సేపు మగ్గనివ్వాలి, ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ వరకు.
ఇది రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా వేగే వరకు
ఇది అయితే మా ఇంట్లో వారం రోజుల్లో అయిపోయింది. కర్రీ కూడా కర్రీ చేసిన కర్రీ కూడా తినకుండా అలా తినేసారనమాట. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్ర కూడా, జీలకర్ర హాఫ్ వన్ టేబుల్ స్పూన్, ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా I mean పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్.
ఇలా వచ్చే వరకు ఉంచుకొని దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకొని సరికి జీలకర్ర, ఆవాలు, మెంతులు మిక్సీ పట్టి పెట్టుకోవాలి.
అలా పసుపు వేసుకొని ఇది మిక్సీ పట్టాలని చెప్పాను కదా, ఈ క్లిప్లో ఇప్పుడు చూపిస్తున్నాను.
మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. పసుపు చిటికెడు,
పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది.
ఇది ఆవాలు, జీలకర్ర పొడి అన్నమాట.
మిక్సీ పట్టిన పొడి అన్నమాట.
ఇది ఇలా వేసుకొని
ఇది కొంచెంగా కలుపుకోవాలి అందులో వేసి.
ఉప్పు, కారం,
ఇది వచ్చేసరికి కారం టేస్ట్కి సరిపడా, ఉప్పు టేస్ట్కి సరిపడా,
ఉప్పు దీన్ని వన్ క్వార్టర్ తీసుకున్నాను. కారం వచ్చేసరికి హాఫ్ తీసుకున్నాను దీన్ని.
ఎల్లిపాయలు ఫైవ్ టు టెన్ రెబ్బలు, ఇవన్నీ మిక్సీ పట్టుకొని అదే మిశ్రమంలో మళ్ళీ కలతిప్పుకోవాలి.
ఇదంతా మిక్సీ పట్టుకున్నది అందులో కలుపుకొని ఇది ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
కొంచెంగా మగ్గనివ్వండి, బాగుంటుంది.
ఇలా బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఇలా కొంచెంగా నిమ్మరసం పిండుకోవాలి.
ఇప్పుడు ఒక అరదబ్బ అర చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఆ వగరు అనేది చచ్చిపోతుంది అన్నమాట. ఇది నేను తీసుకున్నది అర కేజీ కాయల పావు అర కేజీ కాయలు కాబట్టి ఒక అరదబ్బతో సరిపోతుంది.
ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోండి.
అంతే, నోరూరించే ఉసిరికాయ పచ్చడి.
దీనివల్ల ఒగరు తగ్గుతుంది.